అందరికీ నమస్తే. ఎనిమిదవ తరగతి తెలుగు నాలుగవ పాఠం నా యాత్ర. మొట్టమొదట ఇక్కడ చదవండి, ఆలోచించి చెప్పండి అని ఉంది. మేము వారణాసిని సందర్శించుకున్న తర్వాత బుద్ధగయకు చేరుకున్నాం. బుద్ధగయలో యువరాజు సిద్ధార్థుడు తన ఇరవై తొమ్మిదవ ఏట జ్ఞానోదయం పొంది గౌతమ బుద్ధుడిగా అవతరించాడు. ప్రపంచానికి అహింస, శాంతి, ప్రేమ అనే సందేశాలను అందించాడు. క్రమేపీ ఈ సందేశం సమస్త ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. బోధిగయలో చాలా ఆలయాలు ఉన్నాయి. వీటిలో కొన్ని విదేశీయులు నిర్మించినవి. మా యాత్రలో కొన్ని ఆలయాలను సందర్శించాం అని దేవులపల్లి కృష్ణమూర్తి గారు మా యాత్ర అనే పుస్తకంలో రాయడం జరిగింది. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. బుద్ధుడు ప్రపంచానికి ఏం బోధించాడు? సిద్ధార్థుడు గౌతమ బుద్ధునిగా ఎలా మారాడు? మీరు ఎక్కడికైనా యాత్రకు వెళ్ళారా అని విద్యార్థులను ఉద్దేశించి కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ యాత్ర అనే పాఠ్యాంశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, దేశంలో ప్రాచీన కట్టడాలను, వివిధ నిర్మాణాలను, పలు సంస్కృతులు, సాంప్రదాయాలను, జీవన విధానాలను, భౌగోళిక వ్యత్యాసాల గురించి తెలియపరుస్తూ చారిత్రక కట్టడాలను రక్షించుకోవలసినటువంటి ఆవశ్యకతను తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠ్యాంశాన్ని బులుసు వెంకట రమణయ్య గారు రాయడం జరిగింది. బులుసు వెంకట రమణయ్య గారు విజయనగరం జిల్లాలోని రామతీర్థంలో జన్మించారు. రావ్ అన్న కలం పేరుతో అప్పటి ముచ్చటలు, గజపతి రాజుల సాహిత్య పోషణ, గజపతుల నాటి గాథలు, దీప కలికలు, పదహారు రాత్రులు ఈ కథా సంకలనాలను రాశారు. చెన్నైసూరి బాల వ్యాకరణానికి ఈయన టీకా రాశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో నా ఉత్తర భారతదేశ యాత్ర అనే పేరుతో యాత్రా రచన చేశారు. వీరు రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. ప్రస్తుత పాఠం నా ఉత్తర భారతదేశ యాత్ర నుండి స్వీకరించబడింది. ఈయన పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో జన్మించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో మరణించడం జరిగింది. నా యాత్ర సెప్టెంబర్ పదిహేడవ తేదీ సోమవారం పగలు పదకొండు గంటల కల్లా మేము మద్రాసు సెంట్రల్ రైల్వే స్టేషన్ చేరుకున్నాం. నేను గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్కు కట్టబడిన మా పెట్టెను వెతుక్కుంటూ వెళ్ళాను. అది ఇంజన్కు పక్కనే ఉంది. అప్పటికే మా మిత్రులు చాలామంది వచ్చి రైల్లో ప్రవేశించారు. నేను వాళ్ళతో జత కట్టాను. పన్నెండు గంటలకు మా రైలు బయలుదేరింది. ఇది ముఖ్య స్థలాల్లో తప్ప తక్కిన చోట్ల ఆగదు. మద్రాసు తర్వాత గూడూరులోనే ఆగింది. మద్రాసు గూడూరు మధ్య సరుగుడు తోటలు, ఎన్నూరు దగ్గర ఉప్పుమల్లు, చిన్న చిన్న నదులు తప్ప విశేషమైన దృశ్యాలు మాకు కనిపించలేదు.
గూడూరు తర్వాత మా రైలు నెల్లూరు స్టేషన్లో ఆగింది. అది పెద్ద పట్టణం. ఆ పరిసరాలు పాడి పంటలకు నిలయాలు. ఈ పట్టణం పెన్నా నదికి దక్షిణంగా ఉంది. నది పక్కనే శ్రీ రంగనాథ దేవాలయం కనిపించింది. రైలు ఇంకెక్కడా ఆగకుండా రాత్రి ఎనిమిది గంటలకు కృష్ణానది దాటి బెజవాడకు చేరుకుంది. ప్లాట్ఫారం పొడవును బట్టి ఇంత పెద్ద స్టేషన్ దక్షిణ భారతదేశంలో మరెక్కడా లేదు అని అనిపించింది. విజయవాడలో మా రైలు గంట సేపు ఆగింది. రైలు కదిలేలోపు మేము భోజనాలు చేసి పడకలు వేసుకున్నాం. బెంచీలు విశాలంగా మెత్తలతో ఉన్నాయి. ఒక్కొక్క హాలులో పైన రెండు, కింద రెండు, నాలుగేసి బల్లలు ఉండడం వల్ల అందరూ సర్దుకోవడం వల్ల శ్రమ లేకుండా పోయింది. నిద్రలోకి జారుకున్నాం. రాత్రి రైలు బండి డోర్నకల్లు, వరంగల్ స్టేషన్లు దాటుతూ చిట్టడవులు వెనక్కి నెట్టేస్తూ వార్ధా జంక్షన్కు చేరింది. వార్ధా ప్రసిద్ధమైన స్థలం. దీనికి సమీపంలోనే గాంధీ మహాత్ముడు ఏర్పరిచిన ఆదర్శ నగరం సేవాగ్రామ్ ఉంది. నూతన పద్ధతిలో విద్యాభ్యాసం చేయించే వార్ధా విద్యా పథకం ఇక్కడే మొదలైంది. మూలాధార విద్య నేర్పే ఉపాధ్యాయులు ఇక్కడనే తర్ఫీదు పొందుతారట. ఇవన్నీ చూసాం. తర్వాత భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో ముందడుగు వేసి వీరులకు మార్గం చూపిన ధీర నారీమణి లక్ష్మీబాయి ఏలిన ఝాన్సీ పట్టణాన్ని దాటుతూ, మధ్యధరా పర్వత శ్రేణులను తాకుతూ, నర్మదా తపతీ నదులను దాటుతూ తెల్లవారుజామున నాలుగున్నరకు మేము ఆగ్రా చేరుకున్నాం. మేము కాలకృత్యాలు తీర్చుకొని కాఫీ పలహారాలు తీసుకొని చారిత్రక ప్రదేశమైన ఆగ్రా పట్టణాన్ని, ఫతేపూర్ సిక్రీని చూసి అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు ప్రపంచ ఏడు అద్భుతాల్లో ఒకటైన తాజ్మహల్ను చూడడానికి అత్యుత్సాహంతో మా బృందమంతా అక్కడికి చేరుకున్నాం. ఇది యమునా నది తీరంలో ఉంది. దీన్ని షాజహాన్ చక్రవర్తి తన భార్య ముంతాజ్ బేగం స్మృతి చిహ్నంగా నిర్మించాడు. ఈ సుందర మందిరం పూర్తిగా పాలరాతితోనే కట్టబడింది. ఇది ఎత్తైన చాలా విశాలంగా ఉన్న తిన్నెపై ఉంది. తిన్నె కూడా పాలరాతి నిర్మాణమే. ఆ తిన్నెకు నాలుగు మూలలా మహోన్నతములైన పాలరాతి స్తంభాలున్నాయి. వీటి మధ్య తాజ్మహల్ ఉంది. మేము నాలుగు వైపులా చెదిరి ఎవరికి తోచిన చోట వారు కూర్చున్నాం. మేము నాలుగు వైపులా చెదిరి ఎవరికి తోచిన చోట వారు కూర్చున్నాము. మహల్కు తూర్పున నేను మరో ఇద్దరు మిత్రులతో కూర్చున్నాను. అప్పటికి పున్నమి వెన్నెల మహల్కు పైకి బాగా వ్యాపించింది. ఒక్కొక్క కోణం నుంచి మీది వైపు చూస్తే రంగురంగుల రత్నాలు పొదిగిన కాంతులు కన్నుల మిరుమిట్లు కొలుపుతూ ఉంది. ఆగ్రా నుంచి ప్రయాణం కొనసాగింది. ముప్పై మూడు మైళ్ళ దూరంలో ఉన్న మధురా నగరికి చేరుకున్నాం. మధురా నగరం భారత పురాణాన్ని బట్టి ఉగ్రసేనుని రాజధాని అని, కొన్ని వేల ఏండ్ల కిందట ఇది కట్టబడిందని తెలుస్తుంది. పురాణాల సంగతి అలా ఉంచిన ఈ మధుర మిక్కిలి ప్రాచీనమైన పట్టణమని చెప్పవచ్చు. ఆగ్రాలో ఉన్నట్లు మధురలో బస్సుల సౌకర్యం అంతగా లేదు. మేం బస్సు ఎక్కి తిన్నగా యమునా నది చేరుకున్నాం. నది నిండుగా పరవలు తొక్కుతూ ప్రవహిస్తుంది.
ఆ దృశ్యం ఒకవైపు భయాన్ని, మరొక వైపు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. మేము స్నానం చేయడానికి నదిలో దిగగానే కాళ్లకు పెద్ద పెద్ద తాబేళ్లు తగిలాయి. అవి ఏం చేస్తాయో అని భయపడ్డాం. కానీ అవి మాకు ఇబ్బంది కలిగించలేదు. స్నానం ముగించుకొని మేము శ్రీకృష్ణుడు విహరించిన బృందావనానికి వెళ్ళాం. అక్కడ అందమైన ప్రదేశాలను, దేవాలయాలను చూశాం. తదుపరి బిర్లా మహాశయుడు కట్టించిన గీతా మందిరాన్ని చూశాం. ఇది చూడటానికి ముగ్ధ మనోహరంగా ఉంది. అక్కడి నుంచి మా ప్రయాణం కొనసాగించి అనేక ప్రాంతాలను దాటుకుంటూ మన దేశ రాజధాని మరియు చారిత్రక నగరమైన ఢిల్లీ చేరుకున్నాం. ఢిల్లీ నగరంలో ముందుగా కుతుబ్ మినార్ను చూశాం. ఇది ప్రాచీనమైనది. ఇందు ఐదు అంతస్తులు కలవు. స్తంభం అడుగు నుండి పైకి వెళ్ళడానికి మూడు వందల డెబ్బై తొమ్మిది మెట్లు ఉన్నాయి. ఆ స్తంభం ఎక్కేవారి కోసం గాలి వెలుతురులు వచ్చే విధంగా గోళ్ళ వంటి కిటికీల ఏర్పాటు కలదు. ఆ స్తంభాన్ని చూస్తేనే చాలా మందికి ఆశ్చర్యంతో పాటు భయం కలుగుతుంది. మేము ఈ స్తంభం చివరి వరకు చేరుకుని సూర్యకాంతి వెలుగులలో మెరిసే ఢిల్లీ నగరాన్ని, దానికి రక్షణ కోట వలె భ్రమింపజేసే పచ్చని చెట్లతో కూడిన హరితహారాన్ని చూస్తుంటే కన్నుల పండుగగా ఉంది. ఆ తర్వాత మేము ఎర్రకోట వద్దకు చేరాం. అది చరిత్ర ప్రసిద్ధమైన దుర్గం. ఎర్ర రాళ్ళతో కట్టడం వలన దానికి ఆ పేరు వచ్చింది. అది పటిష్టంగా కట్టబడింది కనుక నేటికి చెక్కు చెదరక స్వాతంత్ర వేడుకలకు వేదికగా నిలిచింది. నగరానికి మకుటాయమానంగా విరాజిల్లుతోంది. ఆ తర్వాత పార్లమెంటు, రాష్ట్రపతి భవనాలు చూసి రాజ్ ఘాట్లోని మహాత్మా గాంధీ సమాధికి చేరుకున్నాం. అది యమునా నది తీరానికి సమీపంలో ఉంది. అది పవిత్ర యాత్రాస్థలంగా పేరుగాంచింది. భారతదేశానికి వచ్చిన విదేశీయులు తప్పక ఇక్కడికి వచ్చి సమాధిపై పూలమాలలు వేసి నమస్కరించి వెళ్తుంటారు. మేము అక్కడికి వెళ్ళి పుష్పాంజలి ఘటించాం. మహాత్మా గాంధీ సమాధితో పాటు అశోక స్తంభాన్ని చూసాం. ఈ అశోక స్తంభం ఒక భవనం మీద ప్రతిష్ఠితమై ఉంది. దాని మీద బౌద్ధ ధర్మాలు చెక్కి ఉన్నాయి. అక్కడి నుంచి మరిన్ని ప్రాంతాలు చూసుకుంటూ హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న హరిద్వార్ చేరుకున్నాం. ఇక్కడ మంచుతో కప్పబడిన హిమాలయ పర్వతాలు మూడు వరుసలుగా ఉన్నాయి. ముందు వరుసలో ఉన్న వాటిని శివాలిక్ పర్వతాలు అంటారు. రెండవ వరుసలో ప్రపంచంలోనే మిక్కిలి ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం ఉంది. హరిద్వార్ శివాలిక్ పర్వతాలకు పక్కనే ఉంది. ఈ పర్వత శ్రేణుల కారణంగా ఇక్కడ వర్షాలు తరచుగా పడుతూ ఉంటాయి. మేము స్టేషన్కి చేరుతున్నప్పుడు మాకు స్వాగతం పలికినట్లుగా వర్షం కురిసింది. అందువల్ల స్టేషన్లోనే కొంతసేపు ఆగవలసి వచ్చింది. అక్కడి నుంచి నేరుగా గంగా స్నానఘట్టం చేరుకున్నాం. అది చాలా విచిత్రంగా ఉంది. ఆ నదిలో విశాలమైన తిన్నెలు ఉన్నాయి. అవి చేరుకోవడానికి చిన్న వంతెన ఉంది. అక్కడ నదికి ఒడి ఎక్కువ. నీటిలో చేయి పెడితే మంచు ముట్టుకున్నట్టే ఉంటుంది. లోతునకు దిగడానికి వీలు లేదు. మూడు నాలుగు మెట్ల వరకు దిగి స్నానం చేయవచ్చు. మొదటిసారి మునగడమే కొంత కష్టం. తర్వాత చలి ఉండదు. గంగలో స్నానం ఒక విధమైన సంతృప్తినిస్తుంది. అక్కడ గంగానది కొన్ని భవనాలను ఒరుసుకుంటూ పారుతుంది. ఆ భవనాలు మాత్రం చెక్కు చెదరకుండా ఉండడం ఆశ్చర్యకరం. అక్కడ స్నానం చేసి గంగా పూజ గావించి భోజనం చేసి విశ్రాంతి తీసుకున్నాం.
తర్వాత ఎదురుగా కొండ మీద వెలిసిన దాక్షిణాత్యుడు మానసాదేవి దేవాలయాలను దర్శించుకోవడానికి పయనమయ్యాం. దూరం రైలు రోడ్డు పక్కనే నడిచిపోగా ఒక సొరంగం వచ్చింది. దాని పక్క నుంచే కొండ మీద చిన్న దారి ఉంది. మెట్లు లేవు, గులకరాలు ఎక్కువ, అడుగులు వేస్తే జారుతున్నాయి. నిటారుగా ఎక్కవలసి ఉన్నది. కొండలెక్కే అలవాటు మాకు అంతగా లేనందువల్ల చాలా శ్రమ పడుతూ కొండ మీదకి చేరుకున్నాం. అక్కడ దేవాలయాలను దర్శించుకున్నాం. ఆ కొండ చివరి నుంచి చూస్తూ ఉంటే గంగానది అనేక శాఖలుగా విడివడి ప్రవహించే దృశ్యం వర్ణనాతీతం. ఇక్కడ నుండి మా యాత్ర త్రివేణి పునీతమైన ప్రయాగను దాటి వారణాసిని చేరుకోబోతుండగా మధ్యలో ఒక స్టేషన్లో ఆగిన మా బండిలోకి సంగీత కళాభిజ్ఞులు కొందరు జనాన్ని తోసుకుంటూ లోపలికి ప్రవేశించారు. తమ గొంతు విప్పి గాన మాధుర్యాన్ని వినిపించసాగారు. వారిలో ఒక మహిళామణి కూడా ఉంది. ఆమెది కోకిల కంఠం. ఆమె పాట వినడానికి మేము కూర్చున్న పెట్టె దగ్గర జనం మోగారు. అందువల్ల కిటికీలో నుంచి వచ్చే కాస్త గాలి రాకుండా ఆటంకం కలిగించినా మా మనసు ఆనంద డోలికల్లో తేలియాడింది. సరిగ్గా మేము సాయంత్రం ఐదు గంటలకు సారనాథ్ చేరుకున్నాం. సారనాథ్ బౌద్ధ క్షేత్రాల్లో ముఖ్యమైనది. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో బుద్ధదేవుడు తన ఐదుగురు శిష్యులకు ధర్మోపదేశం చేసిన చోటు. అసలు నుంచి ఇది గొప్ప బౌద్ధ క్షేత్రంగా పేరు పడింది. ఈ చోటు సద్ధర్మ చక్ర పరివర్తన విహారంగా ఆ కాలంలో వ్యవహరించబడిందట. శాంతి ధర్మాలకు గుర్తుగా అశోకుడు నిలిపిన స్తంభం అడుగు భాగం మాత్రం కనబడుతున్నది. దాని మీద భాగంలో సింహాలతోనూ ధర్మచక్రంతోనూ గుర్తింపబడి ఉన్నది. అదే నేటి భారతదేశ చిహ్నం. భాగం అక్కడ మ్యూజియంలో ఉంది. మ్యూజియంలో చాలా బుద్ధుని విగ్రహాలు, రాతి ఛత్రాలు మొదలగును ఉన్నవి. తరువాత మా యాత్రా ప్రయాణంలో కడు ప్రాచీనమైన గయ చేరుకున్నాం. బుద్ధగయ బౌద్ధులకు పవిత్ర క్షేత్రం. ఇక్కడ పెద్ద బుద్ధ దేవాలయం ఉంది. దీనికి వెనుక భాగంలో ఒక రావి చెట్టు ఉంది. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన స్థలం అది. గౌతమ బుద్ధుని కాలంలో ఉండిన బోధి వృక్షం కూలిపోగా సింహల ద్వీపం నుంచి ఒక వృక్ష శాఖను తెచ్చి పెంచారట. అదే మహావృక్షమై నేటికి ఉన్నది. అక్కడి నుంచి మా ప్రయాణం కలకత్తా మీదుగా సాగుతూ విశాఖపట్నం చేరుకున్నాం. అక్కడ హార్బర్, షిప్ యార్డ్ సుందర దృశ్యాలు చూసి జనతా ఎక్స్ప్రెస్లో బెజవాడ మీదుగా ప్రయాణం చేసి పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ ఏడవ తేదీన మద్రాసు చేరుకోవడంతో మా ఉత్తర దేశ యాత్ర ముగిసింది.